ఉల్లి కోయకుండానే కంటనీరు పెట్టిస్తుంది. గిట్టుబాటు ధరలు లేక అవస్థలు పడుతున్న ఉల్లి రైతులను Montha తుఫాను మరింతగా దెబ్బకొట్టింది. పంట చేతికొస్తుందనే ఆనందాన్ని ఆవిరి చేస్తూ Montha తుఫాను తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ప్రభుత్వం ఆదుకోకపోతే తమకు ఆత్మహత్య తప్ప మరో గత్యంతరం లేదని రైతులు కన్నీరు పెడుతున్నారు. ఉల్లి రైతులతో మా ప్రతినిధి మురళీకృష్ణ ఫేస్ టు ఫేస్.
రైతుల బాధలు వర్ణనాతీతంగా మారాయి. రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టపడి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోగా అకాల వర్షాలు రైతులను నిండా ముంచెత్తాయి. ఇటీవల కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా రైతులు పండిన పంటను పొలాల్లోనే వదిలేసినటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం దీనికి సంబంధించి కోడుమూరు నియోజకవర్గంలో ఆ చాలా పంటలు కూడా వర్షాలకు తీవ్రంగా దెబ్బతిన్నాయి. దీనికి సంబంధించి కొంతమంది రైతులు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ముఖ్యంగా మీరు ఎన్ని ఎన్ని ఎకరాల్లో ఈ ఉల్లి పంట సాగు చేశారు, ఎంత పెట్టుబడి పెట్టినారు?
సార్ ఇరవై మూడు ఎకరాలు వేసిన సార్ ఉల్లి. సార్ ఉల్లి ఇరవై మూడు ఎకరాలు వేసిన ఎకర సార్ ఎకరికి డెబ్బై వేలు వచ్చింది సార్ ఖర్చు. ఎకర డెబ్బై వేలు వచ్చింది ఖర్చు. కనీసము ఏ మార్కెట్ పోయినా కూడా మాకు మాకు లేవు లేదు సార్. దేవుని సచ్చి మీరు ఏంటి చేసినారు ఉల్లి, ఏంటి చేసినారు మీరు ఉల్లి, మీరు తేవాకని ఉల్లి అంటున్నారు సార్. ఇంతకుముందు సార్ ఇంతకుముందు ఏమంటుండంటే ఉల్లి తాండి ఉల్లి మీరు ఎవరుంటే మన కనుక పంపించండి. ఇదే సార్ తా తాడిపిల్లగూడెంలా సార్, తాడిపిల్లగూడెం పశ్చిమ గోదావరి జిల్లా ఎంగడ సార్ మన నలకృష్ణ అట్లా ఉల్లి దాండి ఎవరున్నా మన కనుక పంపించండి అని చెప్పేటోళ్ళు. మీరు అసలు ఉల్లి తేవాకండి, మా పైనుండే సోటు లేదు ఓటు లేదు సార్. నరకం చూసినాం సార్. ఈ సంవత్సరం అంతా నరకం ఎప్పుడు చూడలేదు సార్. దేవుని సార్ చెప్తున్నా, మీరు నమ్మిన సంతోషం. ఇరవై మూడు ఎకరాలు నాటినా ఎకర డెబ్బై వేలు ఖర్చు పెట్టినా ఇట్లా కోస్తే కోకులలో ఇటు ఇటు రోడ్ ఎక్కుతానే ఎప్పటి మాకు డబ్బులు కాదు సార్. ఆడ అమ్మి అమ్మినాక మాకు అసలు రూపాయి రాకుండా సార్. ఈయనమైన పరిస్థితులు బతికినాం. వీళ్ళు చూసే కంపెనీ వాళ్ళు చేసినారా వీళ్ళు చేసినారా ఒకటే కంపెనీ దాని ఉంది కానీ వీడు అన్నం పెడుతున్న పరిస్థితి లేకుండా సార్. నువ్వు ఎన్ని కంపెనీ చేంజ్ చేస్తావు చెప్పు. నీకు ఏళ్ళకి పెడుతుని నువ్వు తల్లి తండ్రి పడుచుకోలేను, నువ్వు కంపెనీ ఏం చేసుకుంటావు సార్? తెచ్చి కంపెనీ చేసుకుని ఏం చేసుకుంటావు సార్ నువ్వు? లాస్ట్కి ఇది ఆగిపోతుంది. కానీ ఇది ఇది అనేది ఆగిపోతుంది. ఏ వ్యవసాయం అనేది దండగాని పరిస్థితులు. ఒక్క మంచి నుంచి పంతొమ్మిది వందలు పెట్టుకున్నా సార్, ఒక్క మంచి నుంచి పంతొమ్మిది వందలు పెట్టుకున్నా. స్పేర్ వందలు కడిపోతాం సార్. రెండు లక్షల రూపాయలు అయింది, రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అయింది ఒక స్పేర్ మందు కొట్టనిక సార్. రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఒక స్పేర్ మందు ఖర్చు అయింది. దీనికి పెట్టుబడి అయింది సార్ పది లక్షలు అయింది. మొత్తం పద్నాలుగు లక్షలు పెట్టిన పెట్టుబడి. రూపాయి మమ్మల్ని యా ఊరని పక్కన మంచి లేడు సార్.
మరికొంతమంది రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు ఎన్ని ఎకరాల్లో ఉల్లి పంటలు వేసినారు, ఎంత మేర పెట్టుబడి పెట్టినారు?
సార్ పదహారు ఎకరాలు వేసిన సార్ నేను. ఉల్లి పన్నెండు లక్షలు పెట్టుబడి అయింది సార్. ఇప్పటికి చాలా భారీగా దెబ్బ తిన్నాము. కానీ ఏమంటే అనుకో ఇంతవరకు అయితే నేనైతే కొయ్యలేదు, పొలం ఇంకా పెరిగి పెట్టినాను కానీ కొయ్యలేదు సార్. భారీగా అయితే దెబ్బ తిన్నాను సార్ నేను. అటు ఇటు కాదు ఇంకా అసలు చెప్పుకోను ఏం బాధ ఉంది కదా అది అట్లా సార్. ఉం.
ఎంత మేర నీకు నష్టం వాటిల్లని అంచనా వేస్తున్నారు?
పన్నెండు లక్షలు సార్ ఖర్చు, పన్నెండు లక్షలు అయింది సార్ మొత్తం. నాట నారు నాటిన కాడి నుంచి
మేము ఎంత కష్టపడతాం సార్.
ఉల్లి అంటే పెరిగే వరకు ఇప్పుడు పన్నెండు లక్షలు అయింది సార్.
రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఎంత మేర పంట ఉల్లి పంటలు సాగు చేస్తారు, ఈ వర్షాలు ఏ విధంగా వాళ్ళకి తీవ్ర నష్టాన్ని కలిగించాయని చెప్పి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీరు ఎన్ని ఎకరాల్లో ఉల్లి పంటలు సాగు
సార్ నమస్తే sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir నమస్తే. మా మా రైతులు అయితే చాలా గోడాడుతున్నారు. ఉల్లిగడ్డ రేటు లేక ఐదు ఎకరాలు పది ఎకరాలు వేసుకొని లక్షలు పెట్టుబడులు పెట్టి ఏం చేయలేకపోతున్నారు సార్. ఈ వానలు పడి పంటలు రాక ఒక లక్షకు వచ్చి ఒక ఎకరాకు వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు ఖర్చు అవుతుంది సార్. నా ఐదు ఎకరాలు వేసాను సార్, నా మూడు లక్షలన్నర పెట్టిన పెట్టుబడి ఒక లక్ష రూపాయలు రానికి లేదు సార్. ఇప్పుడు మా బాధలు ఎవరు చెప్పుకోవాలా, మా పరిస్థితులు ఎవరు చెప్పుకోవాలా? మీరు గెలిచినారు సార్, నలభై ఏళ్ళ నుండి గెలుస్తున్నారు మీరు. మీరు ఏం చేస్తున్నారు సార్? మీరు మాకు పద మద్దతు ఇవ్వకపోతే ఏం చేస్తాం రైతులం? మాకు ఒకటి తెలిసి దగ్గర ఉంటుంది, దాన్ని పరిష్కారం చేసి మీరే చేయాలి కదా సార్. చెప్పండి సార్, మీరు ఏం చేస్తున్నారు సార్? మీరు రైతులు అల్లాడిపోతున్నారు సార్. కూలీలకు పెట్టుబడులు పెట్టాలా, మందులకు పెట్టుకోవాలా, షేరు మందులు పెట్టుకోవాలా. ప్రతి ఒక్కది మా రైతులుంటే పోతుంది, కూలి మనిషితో సహా మీతో సహా మా రైతుంటే మీకు పోతుంది సార్. మేము తినల్లా బతకల్లా లేదా అనేది అర్థం కాకుండా సార్ మాకు. మా పరిష్కారం మీరు ఏం చెప్పగలుగుతున్నారు, ఏం కథ, ఏం పరిస్థితి? రెండు ఎకరాల నరకు వచ్చేసి యాభై వేలు ఇస్తామని చెప్పినారు, ఇంతవరకు కానీ ఏం లేదు.
నాలుగు ఎకరాలల్లో రెండున్నర రెండు ఎనభై రెండు లక్షల ఎనభై వేలు దగ్గర దగ్గర పెట్టినాను. అది తెంపుకుంటే కూడా అప్పు తెగుతున్నా సార్ నాకు. ఈ పత్తి వల్ల చేస్తే కూడా దాన్ని కూడా మద్దతు ధర ఇస్తామని చెప్పినారు, సీసీఐ ఇస్తామని చెప్పినారు, కానీ సీసీఐ కూడా ఇవ్వలేదు సార్. అసలు చెప్తున్నారు కానీ ఈ రోజు రేపు ఎల్లుండి అని ఈ వల్లంగా మాటలు చెప్తున్నారు కానీ ఇంకేమి అయితే రాలేదు సార్ అసలు. దయచేసి వీళ్ళు గవర్నమెంట్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకొని మాకు ఏదన్నా వచ్చేది ఉంటే చేస్తే కొంచెం ప్రతిఫలితం చేస్తాం సార్ మేమైతే. వాస్తవంలో చెప్పాలంటే నారా చంద్రబాబు సార్ కానీ పవన్ కళ్యాణ్ సార్ కానీ చాలా మొక్కినట్టు ఉంది సార్ అసలు వాళ్ళకి.
చూస్తున్నారు కదా, ఏదైతే ఆరుగాలం కష్టపడి శ్రమించి పండించినటువంటి పంటకు ఇప్పుడు ఎలాగో గిట్టుబాటు ధర లేదు. ఉన్న పంటను కాస్త కాపాడుకునే కాపాడుకొని పంట నమ్ముకుందామనే లోపు ఈ అకాల వర్షాలు అనేవి రైతులను నిండా ముంచెత్తుతున్నాయి. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు వచ్చి కాస్త ఈ పంటలను పరిశీలించి ఒక నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అందిస్తే ప్రభుత్వం కొంతమేర రైతులకు నష్టపరిహారం కలిగిస్తుందని అందిస్తుందని చెప్పి వీళ్ళంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.